రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి మహారాష్ట్రలోని నాసిక్లో అయితే ఉన్నాం. ఇక్కడ బాలాసాహెబ్ సార్ అయితే కనుక మన హైదరాబాద్కి చెందినటువంటి kn bio science సంబంధించినటువంటి ప్రోడక్ట్లు కంప్లీట్గా ఆర్గానిక్ ప్రోడక్ట్లు ఎయిటీ పర్సెంట్ ఉపయోగించుకోవడం ద్వారా దాదాపుగా మిగతా ప్రోడక్ట్స్ వాడినటువంటి పంటల కంటే మూడు రెట్ల వరకు కూడా అధిక దిగుబడి అయితే వస్తుందని చెప్తున్నారు. మామూలుగా ఇక్కడ పది పాతిక టన్నుల వరకు నుంచి ముప్పై టన్నుల వరకు దిగుబడి వస్తే ఈ ప్రోడక్ట్స్ వాడినటువంటి ప్లాట్లు అయితే కనుక గత ఐదు సంవత్సరాల నుంచి ఎనభై టన్నులు అయితే దిగుబడి తీస్తున్నారు ఈ టమాటా తోటకు సంబంధించి. కేవలం టమాటా తోటలోనే కాకుండా ఇతర క్రాప్స్ లో కూడా ఈ ప్రోడక్ట్స్ అయితే వాడటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే మనతో ఇప్పుడు కొన్ని ఒక ఆరు ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి kn bio science సంబంధించి. వీటి గురించి అసలు ఏమేమి వాడారు, ఇవి కాకుండా ఇంకేమేమి ప్రోడక్ట్స్ వాడారు అన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో బాలాసాహెబ్ సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి టమాటో సాగు గురించి మీకు కంప్లీట్గా, అంటే ఆయనకు హిందీ ఇంగ్లీష్ మాత్రమే వచ్చు కానీ ఆ లాంగ్వేజ్లోనే మీకు చెప్పే ప్రయత్నం చేస్తారు. అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. సార్ నమస్తే అండి.
Namaste.
Sir, how many acres you are farming this tomato?
Uh, This plot seven acres.
Seven acres.
Seven acres.
Totally
Totally eleven acres.
eleven acres this year tomato farming.
Tomato farm.
Okay. How many years from you are uh, using this kn bio science products?
Kn Bioscience product two thousand fourteen use.
Okay.
All ten state pomegranate, all vegetable and horticulture crop.
Mm. Mm. Okay. Remaining all uh, some ten states also using this product.
Ten state pomegranate super result, all tomato.
Okay.
This plot only only kn Bioscience product.
Okay.
Only kn Bioscience.
Okay.
And uh, oh bacteria pack, bacteria pack, combi pack, Nema power, E P N, Amulya, Amulya gold, Kenasa.
Mm. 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 Mm.
और this product not use my plot, Bhushakti not use, but जो organic kit है, kit super result, एकदम जबरदस्त result.
Mm. Bhushakti not used. Okay. Okay. Okay.
One line but distance eight eight feet, row to row eight feet and tree to tree two feet, but पूरा फोर फीट डेप्थ हो गया और लेंथ अभी फोर फाइव फीट हो गए।
Mm. Okay. Mm. Okay. Mm. Okay.
जबरदस्त रिजल्ट है kn bio product and eighty percent organic, twenty percent chemical use करना पड़ता है, but this plot ninety percent organic.
Okay. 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 Mm. Only complete this products.
हाँ, this product product जबरदस्त result.
Okay. Okay. Actual యాక్చువల్గా సార్ ఏం చెప్తున్నారంటే రెండు వేల పద్నాలుగు నుంచి కూడా kn bio kn bio science సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ అయితే వివిధ రకాల స్టేట్లో కూడా వాడటం జరుగుతుందని చెప్తున్నారు. అంటే ప్రోమోగ్రానైట్లో మొదటిసారి వాడటం జరిగింది. దాని రిజల్ట్ చూసి మిగతా చాలా క్రాప్స్లో అయితే కనుక ఈ ప్రోడక్ట్స్ అయితే వాడటం జరిగింది. ఇప్పుడు ఈ క్రాప్ కనుక చూసుకుంటే కనుక ఎనిమిది అడుగులు సాలుకి సాలుకి మధ్య దూరం, అలాగే ఒక్కో మొక్కకి మొక్క దూరం వచ్చేసి రెండు అడుగులు అయితే పెట్టుకోవడం జరిగింది. అలాగే ఒక సాటికి ఒక చోట ఒక ప్లాంట్ మాత్రమే, సింగిల్ ప్లాంట్ మాత్రమే నాటడం జరిగింది. దీని మామూలుగా మిగతా అన్ని చోట్ల ఎనభై శాతం వరకు ఈ organic products వాడి ట్వంటీ పర్సెంట్ కెమికల్ అయితే వాడటం జరిగింది. ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్లాట్ వచ్చేసి నైంటీ పర్సెంట్ వరకు కంప్లీట్ organic products అయితే వాడటం జరిగింది. మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందని చెప్పి చెప్తున్నారు. సార్ మొత్తంగా చూసుకుంటే కనుక Chemical farming చేస్తే ఎంత ఖర్చు, how much yield coming?
Chemical farming uh, yield problem, but uh, organic farming yield slowly growth, but first slowly, last में super growth, super fruit size, setting जबरदस्त, flowering.
Okay okay
This plot, one plot, one plant minimum six hundred four hundred flowers and minimum seventy eighty fruit set.
okay okay oh with single plant.
हो, single plant.
Okay, మామూలుగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసినప్పుడు ఏంటంటే స్టార్టింగ్ అనేది గ్రోత్ అనేది కొద్దిగా స్లోగా అనిపించినప్పటికీ ఫ్రూటింగ్ టైం వచ్చేటప్పటికి చివరికి వచ్చేటప్పటికి మంచి జబర్దస్త్ ఈల్డ్ అయితే వస్తుందని చెప్పేసి ఫార్మర్ అయితే అభిప్రాయపడటం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ మొక్కలు కనుక చూసుకుంటే కనుక ఒక్కో మొక్క వచ్చేసి దాదాపుగా ఎనభై తొంభై ఫ్లవర్స్ అయితే ఉంటుంది జరుగుతుంది. దాదాపుగా ఎనభై కాయల వరకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఒక్కో చెట్టు నుంచి అని చెప్పేసి రైతు అయితే చెప్పడం జరుగుతుంది. Sir, from land preparation up to complete yield, how much expenses per acre?
Per acre अभी per acre now condition eighty ton per acre yield, four four thousand crate per acre tomato.
Per acre yield, what is the expenditure? Four thousand crate. Okay
Chemical minimum fifteen hundred या two thousand, but organic product use, थोड़ा normal chemical product use, spraying, जबरदस्त result, yield, bumper yield and export quality.
okay okay
This plot minimum eighty percent Bangladesh export, Gulf country export, super fruit, super shape and super quality, taste very super.
okay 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 okay
कौन सा भी लैब में चेक किया तो भी रेशन फ्री निकलेगा, Super quality एकदम।
okay. How much investment per acre?
Investment this plot total two lakh rupees per acre.
Complete organic,
हाँ, complete organic and हाँ ten percent chemical and ये जो वायर, angle और total structure, हाँ permanent.
some ten percent chemical. Okay okay okay. This a permanent setup. With another crop you are telling only one point five lakh.
This plot this plot first crop, this mulching paper, on mulching paper, bottle gourd, bottle gourd, immediate bottle gourd remove, immediate tomato plantation.
Okay
Total bacteria kit, ये अपना केएन बायो का और ये ऑल प्रोडक्ट यूज, जबरदस्त रिजल्ट, super crop.
okay
आप टोटल सामने आप देखेंगे तो क्रॉप क्रॉप सब डैमेज हो गए, not damage.
okay. Sir ఏం చెప్తున్నారంటే దాదాపుగా మామూలుగా ఇతర రసాయన ఎరువులు లేకపోతే రసాయన పురుగు మందులు కొట్టినప్పుడు కేవలం పదిహేను వందల నుంచి రెండు వేల ట్రేలు మాత్రమే ఒక టమాటా రావడం జరుగుతుంది. కానీ ఈ మందులు వాడినటువంటి దాదాపుగా నాలుగు వేల ట్రేలు వరకు టమాటాలు అయితే వస్తున్నాయి. ఆ విధంగా చూసుకుంటే ఎనభై టన్నుల వరకు అయితే ఎకరానికి దిగుబడి వస్తుంది. అవి కనుక చూసుకుంటే ముప్పై నుంచి నలభై టన్నుల వరకు అయితే రావడం జరుగుతుంది. అలాగే మిగతా చుట్టుపక్కల క్రాప్స్ ఏవైనా ఏ పంటలైనా చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ డ్యామేజ్ అయినా ఇది మాత్రం చాలా క్వాలిటీగా రావడం జరుగుతుంది. ఇక ఖర్చు కనుక చూసుకుంటే కనుక ఈ మొత్తం పర్మనెంట్ సెటప్ వేశారు కాబట్టి రెండు లక్షల వరకు అయితే రావడం జరిగింది. ఇలా కాకుండా మామూలుగా వాసాలు పెట్టి కూడా ఈయన వేరే చోట ప్లాట్లో ఫార్మింగ్ చేస్తున్నారు. అక్కడైతే కనుక ఎకరానికి లక్షన్నర వరకు అయితే కనుక ఖర్చు రావడం జరుగుతుంది. Sir, for chemical farming how much expenses per acre?
Chemical farming expend minimum one one lakh fifty thousand या two lakh two lakh.
Two lakh same price.
Chemical fungicide, insecticide rate, high rate, highest rate and cost जबरदस्त कॉस्ट.
Okay okay okay
chemical और ऑर्गेनिक रेट भी कम है और रिजल्ट भी बहुत बढ़िया है।
ఓకే.
अभी आ, ये प्लॉट में केमिकल का यूज एकदम नॉर्मल है, नॉर्मल यूज करते chemical.
Okay.
Twenty two August plantation, twenty two August to continue continue rain, Maharashtra continue rain, daily rain and full cloudy.
Okay.
Today's भी टोटल क्लाउडी, it cloudy भी attack, total fungus attack, leaf miner, but thrips, mealybug, mawa, aphids. But ये product Nema Power, Nema Power per acre two K Gs use per acre through drip, through drip.
For spraying or drip? Drip. Okay.
तो ज़बरदस्त रिजल्ट। तो जो लीफ देखेंगे, लीफ के ऊपर आपको सिंगल सिंगल भी इसके ऊपर लीफ माइनर नहीं है, White fly भी नहीं है।
Okay.
वाइट फ्लाई आता है तो फंगस बहुत लेके आता है और एकदम ज़बरदस्त रेट है।
How many times for this one for crop?
Uh, नहीं नहीं, two time, one crop two time use, but companies recommended one K G one acre, but two K Gs one acre जबरदस्त रिजल्ट.
Single time or two times? Okay. ఓకే. ఈ నేమ్ నీమ్ పవర్ అనేటువంటిది మనం డ్రిప్ ద్వారా పంట కాలంలో రెండు సార్లు ఇవ్వచ్చు అని చెప్తున్నారు. కేజీ నుండి రెండు కేజీల వరకు ఇవ్వచ్చు, లేదు స్ప్రేయింగ్ కూడా చేయొచ్చు. రైతు అయితే కనుక డ్రిప్ ద్వారా అయితే ఇవ్వడం జరిగింది. కేజీ అయితే కంపెనీ రికమెండ్ చేస్తుంది. రెండు కేజీలు చేసినప్పుడు మంచి రిజల్ట్ ఉంటుంది. ఆకు మీద చూసుకుంటే కనుక ఎటువంటి మచ్చ లేకుండా చాలా మంచి క్వాలిటీగా మంచి లేతగా ఆకు అయితే బాగా క్వాలిటీ రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ మొక్క నాటింది వచ్చేసి ఆగస్ట్ ఇరవై రెండో తారీఖు నాటడం జరిగింది. అప్పటి నుంచి మహారాష్ట్ర అంతా కూడా పూర్తిగా వర్షాలు, ఎప్పుడు కూడా మబ్బులు బట్టే ఉంటుంది. ఈ రోజు కూడా మబ్బులు బట్టి ఎప్పుడో ఒకసారి సన్లైట్ వచ్చి పోతా ఉంది. జనరల్గా ఏంటంటే వర్షాలు ఎక్కువ పడినప్పుడు రకరకాల తెగుళ్ళు పురుగులు రా బాగా ఆశించడం జరుగుతుంది. కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్క అయితే కనుక మంచి నీట్గా ఉంది. క్రాప్ కూడా ఇప్పుడు రేపు కటింగ్ అయితే రాబోతుందని చెప్పేసి రైతు చెప్తున్నారు. ఈ నీమా పవర్ వాడటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉందని చెప్తున్నారు. ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ Amulya gold.
Amulya Gold, Amulya Gold product very super. Amulya Gold result flowering, flowering एकदम super flowering and setting, setting भी ज़बरदस्त होता है।
Okay okay.
Amulya Gold, Amulya Gold result very good. Amulya Gold and two hundred litres water in mix hundred grams Amulya Gold
How many times you are spraying that? Okay. How many times for?
three times, one crop three times use, twelve days, हाँ twelve days.
Three times. A how many days interval? Every twelve days. Okay. ఈ అమూల్య గోల్డ్ అనేది ఫ్లవరింగ్ కోసం ఎవరి పన్నెండు రోజులకు ఒకసారి కనుక స్ప్రే చేసుకుంటే కనుక ఫ్లవర్ బాగా రావడానికి, ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఫ్రూట్ సెట్టింగ్, ఫ్రూట్ క్వాలిటీ రావడానికి అయితే ఉపయోగపడుతుంది. ఎకరానికి వచ్చేసి రెండు వందల లీటర్ల నీటికి హండ్రెడ్ గ్రామ్స్ అయితే కనుక దీన్ని కలిపి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. మొత్తం పంటకాలంలో మూడు సార్లు చేసుకుంటే కనుక ఫ్లవరింగ్ రావడానికి, అలాగే ఫ్రూట్ బాగా రావడానికి, కాయ బాగా రావడానికి అయితే ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్తున్నారు.
Kenasa, Kenasa and Amulya ये my favourite product.
Okay Amulya. Okay okay.
All India minimum ten to twelve test state में ये सेंड किया है। इसका result downy mildew, powder mildew, all fungus और इसका five hundred M L two hundred two hundred litre mix ज़बरदस्त रेट मिलता है। Total fungus down करता है।
This purpose sir,
Amulya, Amulya purpose, इस, इसका purpose fungus, all fungus clean करता है, Leaf clean clean होता है और इसमें से भी फ्लावरिंग को भी अच्छा हेल्प मिलता है।
what is the purpose? Okay, fungus. Okay.
बट केनासा ऑर्गेनिक प्रोडक्ट है, केनासा का downy mildew, powder mildew, लिप कर्ल और जो जांतोमोनस एंथ्राक्लोज आता है और वायरस आता है, इसके ऊपर ये बहुत भारी काम करता है।
Mm. Mm. ఓకే.
इसका चार फोर स्प्रे चाहिए, एवरी टेन डेज एक वन स्प्रे, ऐसा फोर स्प्रे चाहिए।
Mm. Mm. ఓకే. ఈ కినాసా అనేటువంటి ప్రోడక్ట్ కానీ అలాగే అమూల్య కానీ అయితే కనుక రైతుకు మంచి ఫేవరెట్ ప్రోడక్ట్ అని చెప్తున్నారు. ఈ కినాసా అనే వాటి వల్ల ఆకు మీద వచ్చేటువంటి తెగుళ్ళన్నింటిని అయితే కనుక ఇది నివారిస్తుందని చెప్తున్నారు. అలాగే ఈ అమూల్య కనుక స్ప్రే చేసుకుంటే కనుక వైరస్లను అయితే కనుక నివారిస్తుందని చెప్పేసి రైతు అయితే చెప్తున్నారు. అయితే ఇప్పుడు వరకు ఈ వర్షాల వల్ల కూడా అనేక తెగుళ్ళు లేకపోతే వైరస్లు వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నా సరే ఎన్ని వర్షాలు పడినా కానీ పంట ఆరోగ్యంగా ఉందంటే కనుక ఈ ప్రోడక్ట్ వాడటం వల్లేనని చెప్పేసి అయితే రైతు అయితే అభిప్రాయపడుతున్నారు. సార్, ఓవరాల్గా ఈ only this products or any other products also used in K N Bioscience for total complete products?
नहीं नहीं ये दोनों दोनों नहीं, other total product. हाँ, combi combi pack combi pack भी सुपर रिजल्ट है।
Okay
combi pack में आ, वो प्रोडक्ट में उसमें अमीनो एसिड, सीवीड ऐसा कुछ मिलता है, तो ट्री का ग्रीननेस ज़बरदस्त आता है और ग्रोथ भी बहुत भारी होता है combi pack से, और फ्रूट का साइज भी बढ़ता है, रिजल्ट बहुत अच्छा मिलता है।
okay okay ఓకే. ఈ ప్రోడక్ట్సే కాకుండా ఇంకా ఇతర ప్రోడక్ట్స్ కూడా కేఎన్ బయోసైన్స్ సంబంధించి ఉన్నాయి. ఆ మొక్క మంచి గ్రీనిష్గా ఆరోగ్యంగా రావడానికి, ఫ్రూట్ సైజ్ పెరగడానికి, మంచి జబర్దస్త్ రిజల్ట్ రావడానికి అయితే కనుక అన్ని రకాల ప్రోడక్ట్స్ వాళ్ళు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం వాడటం వల్ల అయితే కనుక మంచి రిజల్ట్ అయితే ఉందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. Sir, overall what is your feedback for farmers, our viewers?
My feedback तो all farmers all India this company product use करना चाहिए, क्योंकि ये कंपनी का प्रोडक्ट का रिजल्ट अच्छा है और कॉस्ट भी अच्छा है, high cost नहीं, कॉस्ट कम है।
Okay okay
और ऑल इंडिया में कौन सा स्टेट में फार्मर को चाहिए तो कंपनी कंपनी का सर्विस बहुत अच्छा है, very good service.
okay okay
Immediate book करने के बाद दो दिन या तीन दिन में इमीडिएट वो प्रोडक्ट मिल जाता है।
ఓకే. ఏం చెప్తున్నారంటే చివరిగా ఫార్మర్స్కి ఈ ప్రోడక్ట్స్ అయితే కనుక చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. రెండు ఈయన ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ఒక పది రాష్ట్రాలకు సంబంధించినటువంటి రైతులకి కన్సల్టెంట్గా అయితే వ్యవహరిస్తున్నారు. అంటే రైతులకు వచ్చేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఈయన పది స్టేట్లో ఉన్నటువంటి తన క్లయింట్స్కి అయితే కనుక ఈ ప్రోడక్ట్స్ రికమెండ్ చేయడం జరిగింది. ఈ ప్రోడక్ట్స్ వాడినటువంటి రైతులందరి దగ్గర కూడా పంటలు మంచి రిజల్ట్ అయితే వచ్చిందని చెప్పేసి రైతు అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే కంప్లీట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అవడం వల్ల సాయిల్ స్ట్రక్చర్ కానీ లేకపోతే మొక్క క్వాలిటీ కానీ ఫ్రూట్ కానీ అలాగే వీటిని ఇక్కడ ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. వేరే దేశాలకైతే ప్రోడక్ట్ అయితే పంపించడం జరుగుతుంది.
अरे आपला गाडी मोठा आपला
దీనివల్ల మనం దగ్గర ఏంటంటే కెమికల్ వాడినటువంటి వాటికి మంచి రిజల్ట్ అయితే రాదు, బయట తీసుకోరు కదా.
एका झाडू
ఈ ప్రోడక్ట్ అంటే కేఎన్ బయోసైన్స్ ప్రోడక్ట్స్ వాడినటువంటి వాటికి అయితే కనుక బయట దేశాల్లో కూడా మంచి డిమాండ్ ఉందని చెప్పేసి రైతు అయితే చెప్పడం జరుగుతుంది. Anything else?
जो केन बायोसिस कंपनी का जो बैक्टीरिया किट यूज किया है, organic kit, वो किट का रिजल्ट अभी ये सॉइल है, ये सॉइल में जो होल दिखता है ना, ये टोटल होल, ये टोटल होल दिखता है, ये होल वर्मी कम वर्मी का है।
ఓకే
वर्मी जबरदस्त बढ़ता है और ऑल बैक्टीरिया काम करता है। ज़्यादा रासायनिक केमिकल फर्टिलाइजर, इसको जीरो केमिकल फर्टिलाइजर दिया है,
okay. You are not using any chemical fertilizers, N P K sir?
not using zero भी नहीं, N P के नहीं, कुछ भी नहीं, only bacteria और कंपोस्ट था, organic compost.
Okay, but ten percent okay
ये कंपोस्ट मिक्स किया, सिक्स डेज कल्चर किया और सेवन डेज इसको यूज किया।
Okay, you are using ten percent chemical నా? What purpose that chemical?
Ten ten percent chemical वो spraying,
What is the purpose of that chemical?
वो केमिकल परसेंट नॉर्मल वायरस या आ, कुछ इंसेक्ट आता है, इंसेक्ट के लिए caterpillar.
Okay, this is K N Bioscience products is not.
नहीं, can bio product result full result, लेकिन बट वो continue rain continue rain इसलिए करना पड़ता है।
Okay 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 Actually, this all are uh, organic products na. If you are using chemical, uh, this is all are uh, bio fertilizers na. Any damage for this product?
हाँ नहीं नहीं, पहले केमिकल इसका स्प्रे किया ऑर्गेनिक फर्टिलाइजर का या मेरी ऑर्गेनिक प्रोडक्ट का, after four days chemical spray no problem.
Okay, టోటల్గా ఏంటంటే ఇప్పుడు ఈ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల ఏంటంటే సాయిల్ స్ట్రక్చర్ అనేది చాలా గట్టిగా, అంటే ఇప్పుడు ఏంటంటే మొత్తం మొక్క మట్టి అంతా గుల్లబారి మొత్తం మనం చీమలు కనుక దూరితే చిన్న చిన్న హోల్స్ ఎట్లా చేస్తే ఆ విధంగా గుల్లబారి ఉండటం వల్ల ఆక్సిజన్ కూడా వేరు వ్యవస్థ అనేది ఉండటం వల్ల మొక్క అనేది బలంగా పెరుగుతుందని చెప్పి చెప్తున్నారు. మట్టి అంతా కూడా పొడి పొడిగా చాలా యాక్చువల్గా ఇది ఏంటంటే అంత నల్ల మట్టి అయినా సరే అంత పొడి పొడిగా ఉందంటే ఎటువంటి కెమికల్స్ వాడకుండా రసాయన ఎరువులు వాడకపోవడం వల్ల మంచిదైతే వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏంటంటే వేరు వ్యవస్థ అనేది బాగా పెరిగి మంచి ఫుడ్ అనేది మొక్క కూడా ఆరోగ్యంగా తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. రెండోది ఏంటంటే కెమికల్ టెన్ పర్సెంట్ వాడుతున్నారు కదా, జనరల్గా ఆర్గానిక్ వాడిది కెమికల్ వాడితే పనిచేయదని అనుకుంటారు. ఏ వాటికి వీటికి కూడా అంటే రసాయన ఎరువులకి లేకపోతే ఆర్గానిక్ ఎరువులకి కానీ లేకపోతే పురుగు మందులకు కానీ ఒక నాలుగు రోజులు కానీ గ్యాప్ ఇస్తే కనుక రెండు కూడా కరెక్ట్గా సెట్ అయ్యి పనిచేయడం జరుగుతుందని చెప్పేసి రైతు చెప్పడం జరుగుతుంది.
This plot first crop bottle gourd, bottle gourd मालूम है ना, दूधी बोलते हैं। Bottle gourd, bottle gourd immediate remove fifteen August, immediate remove किया fifteen August and twenty two August immediate planting किया tomato planting.
Tomato plantation. Okay, how many plants for this acre?
Same same mulching paper, mulching paper और सेम होल डायरेक्ट प्लांटिंग किया और उसके ऊपर काम किया, डबल क्रॉप।
ఈ టమాటా తోట వచ్చేసి ఈ ఆగస్ట్ ఇరవై రెండో తారీఖున అయితే నాటడం జరిగింది. అంతకుముందు దీంట్లో వచ్చేసి సొరకాయ అయితే ఉండటం జరిగింది. సొరకాయ క్రాప్ అనేది పూర్తిగా ఆగస్ట్ పదిహేను తీసేశారు. కేవలం ఏడు రోజుల గ్యాప్ తోటి ఎటువంటి కల్టివేషన్ చేయకోకుండా అదే పాదుల్లో అంటే ఆ మల్చింగ్ సీటు ఏమి తీయకోకుండా నాటడం జరిగింది. అయితే జనరల్గా ఇంతకుముందు క్రాప్ వేసిన తర్వాత దానికి వచ్చినటువంటి డిసీజ్ కానీ దానికి ఉన్నటువంటి డ్రాబ్యాక్స్ అనేది ఉంటాయి కాబట్టి మొత్తం దున్ని మళ్ళీ తీసేసి మళ్ళీ మందులు వేసుకుని చేయాలి. కానీ ఇది పూర్తిగా ఆర్గానిక్ చేయడం వల్ల గతంలో ఉన్నటువంటి తెగుళ్ళు కానీ ఇవి కూడా రాకోకుండా పంట కూడా ఈ టమాటా పంట కూడా మంచి ఆరోగ్యంగా పెరిగింది. బ్లాక్ సాయిల్ అయినప్పటికీ మంచిగా గొల్లబరిచి ఉండటం వల్ల మంచి రిజల్ట్ అయితే వచ్చిందని చెప్పి చెప్తున్నారు. Balasaheb sir, very thank you.
नमस्ते नमस्ते।
ఇది చూశారు కదా, బాలసాహెబ్ గారు అయితే కనుక మొత్తంగా ఈ కేఎన్ బయోసైన్స్ సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ వాటి వల్ల మంచి సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. అలాగే ఈయన అగ్రికల్చర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నారు కాబట్టి దాదాపుగా పది రాష్ట్రాలకైతే కనుక ఈ కేఎన్ బయోసైన్స్ ప్రోడక్ట్స్ రికమెండ్ చేయడం జరిగింది. వాడినటువంటి రైతులంతా కూడా మంచి హ్యాపీగా ఉన్నారని చెప్తున్నారు. ఈ ప్రోడక్ట్స్ మీరు కూడా వాడాలంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ మీరు కాల్ చేసి వీటి గురించి ఆర్డర్ చేసుకోవచ్చు, లేకపోతే వీటి గురించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.